హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారు కదా? ఈరోజు వీడియోలో గోంగూర పప్పు ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. గోంగూర పప్పును చేయడం అందరికి తెలిసే ఉంటుంది, కానీ ఒక్కొక్కరు ఒక్కోలాగా చేస్తూ ఉంటారు కాబట్టి ఈరోజు నా స్టైల్లో గోంగూర పప్పును ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఈ గోంగూర పప్పుని తక్కువ టైంలో సింపుల్గా చేసుకోవచ్చండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ముందుగా ఈ పప్పును తయారు చేసుకోవడానికి కందిపప్పును నీట్గా కడిగి కుక్కర్లోకి తీసుకొని నీళ్లు పోసి ఒక గంట పాటు పప్పును నానబెట్టామంటే బాగా నానిపోతుంది. ఇలా నానడం వలన త్వరగా మెత్తగా ఉడికిపోతుందండి. ఇప్పుడు ఇందులోకి నీట్గా కడిగిన గోంగూరని రెండు గుప్పిళ్ళు తీసుకోండి. ఇక్కడ నేను తీసుకున్న కందిపప్పు వంద గ్రాములు ఉంటుందండి. ఇందులోకి రెండు మీడియం సైజు కట్టలు తీసుకున్నాను గోంగూరని. నీట్గా కడిగి ఇందులోకి వేసుకోవాలి. అలాగే ఒక పెద్ద సైజు ఆనియన్ని సన్నగా కట్ చేసి వేసుకోండి. ఆరు పచ్చిమిర్చిని ఇలా పొడవుగా కట్ చేసి వేసుకొని రెండు పెద్ద సైజు టమోటాలని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇందులోకి మనము చింతపండు వేయాల్సిన అవసరం లేదండి. గోంగూర పుల్లగా ఉంటుంది కదా, దాంతో మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట. అలాగే పావు టేబుల్ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ రెడ్ చిల్లీ పౌడర్ని వేసుకుని ఇందులోకి వాటర్ని పోయాల్సిన అవసరం లేదు, ఆల్రెడీ వాటర్ ఉన్నాయి కదా. మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టి మీడియం ఫ్లేమ్లో ఐదారు విజిల్స్ రానివ్వాలి. అప్పుడు మనకి పప్పు మెత్తగా ఉడికిపోతుంది అనమాట. ఇప్పుడు ప్రెషర్ మొత్తం పోయిందండి. మూత ఓపెన్ చేసి ఇందులోకి రుచికి సరిపడినంత సాల్ట్ని వేసుకొని, గోంగూర పుల్లగా ఉంటుంది కాబట్టి సాల్ట్ కొద్దిగా ఎక్కువే పడుతుందండి, చూసుకొని వేసుకోండి. ఇప్పుడు పప్పు గుత్తితో ఈ విధంగా ఎనిపామంటే మెత్తగా అయిపోతుంది. ఈ పప్పు కాస్త గట్టిగా అనిపించిందంటే కొన్ని వాటర్ని పోసుకోవచ్చు. ఈ విధంగా మెత్తగా ఎనుపుకోవాలి. ఇప్పుడు ఈ పప్పులోకి తాలింపుని పెట్టుకోవడానికి స్టవ్ మీద చిన్న ప్యాన్ని పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ని వేసుకోండి. ఇందులోకి ఆవాలు జీలకర్ర వేసి ఆవాలు చిటపట అనిన తర్వాత మూడు నాలుగు తెల్లగడ్డ రెమ్మల్ని పొట్టు తీయకుండా కచ్చపచ్చగా దంచి వేసుకొని ఎండుమిర్చిని కూడా ఇలా మధ్యలోకి తుంచి వేసుకోండి. అలాగే సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, కరివేపాకును వేసి ఆనియన్స్ బాగా బ్రౌన్ కలర్లోకి వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఇంగువ పౌడర్ను కూడా వేసి ఒకసారి బాగా కలుపుకొని పోపు బాగా వేగిపోయింది కదా, పక్కకు తీసి అదే స్టవ్ మీద కుక్కర్ గిన్నెని పెట్టేసి పోపు మొత్తాన్ని గోంగూర పప్పులోకి వేసుకొని ఒకసారి మొత్తం బాగా కలిసేలాగా కలుపుకొని మీడియం ఫ్లేమ్లో వన్ మినిట్ ఉడికించి తీసుకుంటే ఎంతో టేస్టీ అయిన గోంగూర పప్పు రెడీ అయిపోతుందండి. ఈ గోంగూర పప్పులో ఎండుమిర్చి వేసాం కదా, అన్నంలో కలుపుకొని తినేటప్పుడు తింటుంటే చాలా బాగుంటుంది టేస్ట్. ఇంతేనండి, గోంగూర పప్పుని చాలా సింపుల్గా టేస్టీగా తయారు చేసుకున్నాం కదా. ఈ ప్రాసెస్ కనుక మీకు నచ్చిందంటే తప్పకుండా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చిందంటే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.